పెరుగుట విరుగుట కొరకే. అతి కోపము దౌర్జన్యానికి దారితీస్తుంది. అతి గారాబము మూర్ఖునిగా తయారు చేస్తుంది. అతి మాటకతనము చపలత్వానికి దగ్గర చేస్తుంది. మరి అతి ఏదైనా కూడా మనకు హాని కలిగిస్తుంది. అంటే ప్రతి దానికి కూడా హద్దులో ఉండాలి. అతి పిసినారితనం అనారోగ్యానికి దగ్గర చేస్తుంది. చూడండి, అతి ఏదైనా కూడా మనల్ని ఇబ్బంది పెడుతుంది. మరి అతి జరగకుండా, అతి కాకుండా మనము మన హద్దుల్లో ఎలా ఉంటాము అనేది ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు. మనది మనకు తెలుసు. మనం తినేటప్పుడు ఎక్కువైతుందని మనకు తెలుసు కదా. మనం మాట్లాడేటప్పుడు మనం ఎక్కువ మాట్లాడుతున్నామని మనకు తెలుసు కదా. మనం దాచేటప్పుడు మనం ఎక్కువ పొదుపు చేస్తున్నాం, మనం తినట్లేదనే విషయం మనకు తెలుసు కదా. అట్లాంటప్పుడు మరి పిల్లల మీద ఎక్కువ గారాబం చేస్తున్నామని మనకు తెలియదా? మనము వాడొక విషయాన్ని దాచిపెట్టాడు అని చెప్తే, నా కొడుకు బాగా నటిస్తున్నాడు, అబద్ధాన్ని అద్భుతంగా చెప్తున్నాడని సంతోషపడ్డావే, అయితే తర్వాత ఏమవుతాడు? దగాకోరైతాడు. మరి అప్పుడు సంతోషపడతావా? కాదు. అతి ఏదైనా ప్రమాదమే. అది గారాబమైన, అది ధనమైన, అది పొదపైన, అది అనారోగ్యమైన, అతి మనకు ప్రమాదమే. కాబట్టి ఎప్పుడు కూడా ఏది పెరుగుతున్నా కూడా దాన్ని మనము ఏం చేసే ప్రయత్నం చేయాలి? సమతౌల్యం చేసే ప్రయత్నం చేయాలి. మనకు అనుకూలమైన పొజిషన్లో ఉండంగా చూసుకోవాలి. అదొకటనే కాదు, ప్రతి విషయం చదివేటప్పుడు కూడా నువ్వు ఒకటే దాన్ని పట్టుకొని ఒక్కో కోణంలా చదువుకొని ఒక 100 మార్కులు 100కు 100, 100/100, 90/90, 50/50 వస్తాయి. కానీ మిగతా జ్ఞాన పరిసరాల్లో ఉండే జ్ఞానమే తెలియదు. కనీసము ఎలా వండుకుంటాము, ఎలాంటి బట్టలు కట్టుకుంటాము, ఎవరితో ఎవరు మాట్లాడతాము, అమ్మ నాన్నలు ఎవరు, తాతమ్మలు ఎవరు, చుట్టబంధువులు ఏవి తెలియదు. మరి ఏది పెరిగిపోయింది? ఒక రాయడం చదవడం, రాయడం చదవడం పెరిగిపోయింది. మరి అది జ్ఞానమేనా? అది ఆ అబ్బాయి వినాశనానికి దారి కదా. అవును, ప్రతిదీ దానికి కూడా ఒక హద్దు ఉండాలి. ఆ హద్దు అనేది ఇంట్లో తల్లిదండ్రులకు తెలుస్తుంది, గురువులకు తెలుస్తుంది, పిల్లలకి తెలుస్తుంది. అదంతా ఎందుకండి, ఎవరి హద్దు వారికి తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనలో హద్దులు మీరకుండా, అంటే పెరగకుండా చూసుకోవాలి. ఆ టెక్నిక్ గనక, ఆ లాజిక్ గనక మనం తెలుసుకున్నట్టయితే ఉంటే అన్నింట్లో ముందుంటాం. పిల్లల విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయం కానీ, సమాజం విషయంలో కానీ, చివరికి నీ విషయంలో కానీ, నువ్వు చేసే ప్రతి పనుల్లో కానీ దాని యొక్క లిమిట్ను, అది ఎంతవరకు ఉంటే మంచిది అనేది నీ మనసు చెప్పిన దాన్ని బట్టి నడుచుకున్నావు అనుకో, మంచి పౌరులుగా ఈజీగా ఎదుగుతాం, మంచి వాళ్ళుగా మన పిల్లల్ని తీర్చిదిద్దుతాం, మంచి పిల్లలుగా మన వాళ్ళందరికీ కూడా సహకారాలు అందిస్తాం. కాబట్టి ఎప్పుడు కూడా పెరగడం విరగడం కొరకే అనే ఒక నాణ్యులో అర్థాన్ని అర్థం చేసుకొని మనము మనది ఏదైనా పెరుగుతుందా, సమానమే ఉందా అని ఒక చిన్న ఆలోచన చేస్తే మనకి ఇక భవిష్యత్తుకి తిరిగే ఉండదు. అందరు చేస్తారు కదా.